Voice5 ప్రేక్షకులకు మా యొక్క భోగి శుభాకాంక్షలు. మన నెల్లూరు నందు భక్తవత్సల నగర్ నందు ఈరోజు మేము భోగి కార్యక్రమాన్ని మా మిత్రమండలి అందరూ కలిసి జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మేము ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాలు స్థిరపడే వాళ్ళందరం కూడా ఈ భోగికి సంక్రాంతికి ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని వ్యాపారాలు ఉన్నా కూడా, ఎన్ని ఉద్యోగాలు ఉన్నా కూడా అన్నీ వదిలిపెట్టి మా మిత్రమండలి అందరూ కలిసి ఒక్కసారిగా కలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రతి సంవత్సరం మేము ఈ భోగి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాము. సో ఈరోజు ఈ భోగి కార్యక్రమాన్ని మా మిత్రమండలి అందరూ కలిసి సంతోషంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. అలాగే ఈ సంవత్సరం కాకుండా మా నెక్స్ట్ తరం కూడా ఇలాగే ఎప్పుడు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది గత 45 సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో ఇక్కడే జరుగుతూ ఉంది. సో మా ముందు తరం వారు, మా భాస్కర్ అన్న మా ముందు తరం వారు చేసుకున్నారు, మా తర్వాత తరం వారు కూడా ఇంకా చేస్తున్నారు ఇప్పుడు. సో వీళ్ళందరూ కూడా ఇలా కలుసుకోవడము, ఇలా ఈ పండుగ జరుపుకోవడము మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మేము ఈ పండుగని ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాము. దీన్ని సహకరించి మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
మా బీవీ నగర్ ఝాన్సీ రాణి సెంటర్ అంటారు దీన్ని, యాక్చువల్గా సాయిబాబా గుడి సెంటరు, అలాగే మా చిన్నప్పుడు సెంటరు. గత యాక్చువల్ 40 సంవత్సరాల పైనుంచి ఈ సెంటర్లో ఒకరి తర్వాత ఒకరు, ఒక తరం తర్వాత ఒక తరం, కొంతమంది బ్యాచ్లుగా ఈ భోగి చేస్తున్నారు. మేము ఒకప్పుడు ఈ సెంటర్లో భోగి చేసిన వాళ్ళమే. అలాగే ఇప్పుడు మళ్ళా మధ్యలో ఏదైనా గ్యాప్ రాకూడదని ఎవరో ఒకరు దీన్ని బాధ్యత తీసుకొని కొనసాగించే ఉద్దేశంలో 4-5 సంవత్సరాల నుంచి మా మిత్రులు ప్రసాదు, నాగరాజు, జిలాని, ఇక్కడ మీరా, వీళ్ళందరూ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే. వీళ్ళందరి సహకారంతో మనం ఇంతలా భోగి ఈ సెంటర్లో మనం వేసుకోగలుగుతున్నాము. వీళ్ళందరికీ, నా మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం అండి, నా పేరు నాగరాజు. నేను ఇక్కడ స్థానికుడిని, బీవీ నగర్ స్థానికుడిని. ఇక్కడ మా మిత్ర బృందం మొత్తం ప్రతి ఒక్కరూ నాతో పాటు నా స్నేహితులు జిలాని, మీరా, ప్రసాదు, శ్రీహరి, శ్రీధరు, శ్రీకాంత్, ప్రతి ఒక్కరు పేరు పేరున భాస్కర్ అన్న, ప్రతి ఒక్కరూ మేము స్థానికంగా ఇక్కడ 46, 47 సంవత్సరాల నుంచి మా చిన్నతనం నుంచి మేము భోగి మంటలు చూస్తూ ఉన్నాం. మా పెద్దలు చేస్తూ ఉంటే తర్వాత మేము ఒక వయసుకు వచ్చాక మేము మొదలుపెట్టాం, మా పరంపరను మేము కొనసాగిస్తున్నాం. తర్వాత మా తరం వాళ్ళు కూడా మా వెనకనే ఉన్నారు, మమ్మల్ని చూసి తెలుసుకుంటున్నారు, విషయాలు గ్రహిస్తున్నారు, వాళ్ళు కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఈ విధంగా చేయగలుగుతున్నాం అంటే ప్రతి ఒక్కరి సహకారాలతోటి, సహాయ సహకారాలతోటి ప్రతి ఒక్కరు అందిస్తున్న ఈ కృషితోటే మనం ముందుకు వెళ్తున్నాం. ఈ విధంగా చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you so much.